పార్వతి పల్లవి రూమ్లోని చీర తీసుకుని వచ్చి ఇలా అంటూ ఉంటుంది. ఆ రోజు అవని తోసినప్పుడు కట్టుకున్న చీర ఇదే, కానీ ఇప్పుడు నీ రూమ్లో ఎలా ఉంది అని అడుగుతూ ఉంటుంది. దాంతో అక్షయ్ అయితే ఆ రోజు అవనిపై నింద వేశాక అవని ఆ చీరతోనే బయటకు వెళ్ళిపోయింది. మళ్ళీ ఈ ఇంట్లోకి నీ రూమ్లోనికి ఎలా ఈ చీర వచ్చింది అంటే ఆ చీర నీ దగ్గర ఉందంటే ఏంటి ఉద్దేశం చెప్పు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న పల్లవి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న కమల్ ఇలా అంటూ ఉంటాడు, ఈ చీర నీ రూమ్లో ఉందా అంటే నాకు ఒక డౌట్ కొడుతుంది. ఆ రోజు అమ్మని తోసింది ఆ వదిన కాదు నువ్వే అని నాకైతే అనిపిస్తుంది. చెప్పు, నిజం చెప్తావా లేదా, ఆ రోజు అమ్మని తోసింది నువ్వే కదా అని చెప్పి కమల్ పల్లవిని నిలదీసి అడుగుతూ ఉంటాడు. అది విని పల్లవి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక కమల్ అలా అనటంతో అక్షయ్, పార్వతి వీళ్ళు కూడా అవును అది నిజమే, పల్లవియే ఇదంతా చేసుంటుంది అని చెప్పి వాళ్ళైతే నమ్ముతారు. ఇక దాంతో శ్రీకర్, శ్రీయ వాళ్ళు కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతారు. ఇదంతా చేసింది పల్లవి అయితే అవని వదిన మీద ఇంత నింద వేస్తారా అని చెప్పి శ్రీకర్, శ్రీయ అయితే అనుకుంటూ ఉంటారు. ఇక పార్వతి అయితే పల్లవిని నిలదీసి అడుగుతూ ఉంటుంది, చెప్తావా లేదా నిజం చెప్పు, ఈ చీర కట్టుకుంది నువ్వేనా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో పల్లవి అయితే షాక్ అయ్యి షాక్లో అలా ఉండిపోతుంది. ఇంతలో అక్షయ్ అయితే వాళ్ళ పాపని తీసుకొని అవని దగ్గరకు వెళ్తాడు. ఇక అవని దగ్గరికి వెళ్ళి నేను నిన్ను అపార్థం చేసుకున్నాను, వాళ్ళందరితో పాటు నేను కూడా నిన్ను అపార్థం చేసుకున్నాను, నన్ను క్షమించు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అవని చాలా సంతోషిస్తుంది. ఇక అవని అయితే వాళ్ళ పాపని దగ్గరకు తీసుకొని ఎలా ఉన్నావమ్మా అని చెప్పి తననైతే ప్రేమతో ముద్దులు పెడుతూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel.